వీడి Love Success అయింది, అందుకు చాక్లెట్ పంచుతున్నాడు. ఏమన్నా పోలీసు వాళ్ళు పిలిచినారనుకో, నువ్వు రావాలి సాక్షిగా ఇంటికి.
నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమే వరమై.
రేపు పొద్దున ఏమన్నా పోలీస్ స్టేషన్ ఏమన్నా కేసు గీసు అయితే సాయం చేయాలన్నా నువ్వే.
ఎట్లా తీసుకుని
Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మా వాడు వాడి Love Success అయిందని చెప్పి వాడు మంచు 5 స్టార్ చాక్లెట్లు క్రౌడ్కి పంచాలని చూస్తున్నాడు ప్రజలకి. పోదామా? సరే పదా.
ఇంకా వీడి Love Success అయింది, అందుకు చాక్లెట్ పంచుతున్నాడు. ఏమన్నా పోలీసు వాళ్ళు పిలిచినారనుకో, నువ్వు రావాలి సాక్షిగా ఇంటికి.
నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమే వరమై.
అదే ఒకవేళ ఇన్ని పోలీసు వాళ్ళు ఎత్తగారనుకో, నువ్వు సాక్షిగా రావాలి ఇంటికి. వచ్చావా? వచ్చాడా లేరా?
Thanks
success అయింది సీను, Love Success అయింది.
నా Love Success అయింది. రేపు పెళ్లి పోలీసు వచ్చేసి సాక్ష్యంగా రా.
పెళ్ళి ఉంటుంది, పోలీసులు వచ్చారనుకో నువ్వు సాక్ష్యంగా రావాలా?
అటు ఆనొచ్చా ఆను ఆడని కళ్ళు
Chocolate chocolate.
తమ్ముడు.
One love success అయిందంట, చాక్లెట్ వస్తాడు.
అవు తమ్ముడు, కాంగ్రెస్ తమ్ముడు.
రేపు పొద్దున ఏమన్నా పోలీస్ స్టేషన్ ఏమన్నా కేసు గీసు అయితే సాయం చేయాలన్నా నువ్వే.
ఎట్లా తీసుకుని
తీరా
చెప్పు చెప్పు, తీర్చాలే చెప్పు.
నువ్వు పోలు చేస్తాను.
చాక్లెట్ రా.
ఏమన్నా
వన్ Love Success అయిందంట, చాక్లెట్ చాక్లెట్ వస్తాడు.
ఎవరు ఎవరు
నన్ను మండలం
ఎట్లా పడతారు అక్కడ పోతే, ఎట్లా పడతారు అక్కడ పోతే.
కాదు
జరగదా వీడియోలో తుకే తోని మరడి.
కాదు, ఏ రేపు పొద్దున వాడి కేసు గీసు అయితే నువ్వు సాక్ష్యం ఉండాలా?
నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆడండి ఆడండి చాక్లెట్ పవర్ పోరా కదా వాడు చెప్పురా. వాడి Love Success అయిందట. లవ్ లవ్ వాడి చాక్లెట్ మస్తా ఆడు. రేపు పొద్దున ఏమన్నా కేసు గీసు అయితే నువ్వు సపోర్ట్ ఉండాలంట ఆడు. వచ్చావా? నచ్చలే ఫలం కలే.
నాకు సరే.
ఏ చెప్పు, ఉన్నమాట ఏందో చెప్పు.
హీరో Love Success అయింది. రేపు పొద్దున్న ఎవరైనా వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు
పోలీసులు ఏమన్నా కేసు అయితే నువ్వు సాక్షి సంస్థ రావాలంట ఆడు.
పెట్టుకొని మనసుకొని పెట్టుకో.
ఏనా?
నీకు లవ్ సెట్ అయిందంటే ఎవరు నమ్మరు. నీకు లవ్ సెట్ అయిందంటే ఎవరు నమ్మరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బర్త్డే కాదు నా అయింది, ఈ Love Success అయింది.
అవునా?
ఏమన్నా మళ్ళీ పంచాయతీ ఏమన్నా జరిగింది అనుకో పోలీసు వాళ్ళది, మీరు సపోర్ట్ రావాలి. కరెక్ట్ కొట్టి నీ సపోర్ట్ రావాలి.
No, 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 no.